ఉన్న ఆరోగ్యవంతమైన వాతావరణాన్ని, గాలిని పాడు చేస్తున్నారు కాలుష్యం పేరట. పీల్చే గాలి కాలుష్యం, తాగే నీరు కాలుష్యం, పాడు చేస్తున్నారు. ఉన్నదాన్ని బాగు చేయడం చేత కాదు మనకి. అది మానవ జ్ఞానం. మరి దేవుని జ్ఞానం నువ్వు పాడు చేసిన దాన్ని కూడా బాగు చేసేది. నువ్వు విడిచిపెట్టే భయంకరమైన బొగ్గు పులుసు వాయువు అది చాలా ప్రమాదకరమైంది. అందుకోసమే మీ చుట్టూ ఎన్నో వృక్షాలు, పచ్చటి చెట్లు ఎందుకు చేశాడు? నువ్వు విడిచిపెట్టే ఆ భయంకరమైన బొగ్గు పులుసు వాయువుని చెట్లు పీల్చుకొని ఆ చెట్లు నీకు ఆక్సిజన్, ప్రాణవాయువు వదులుతున్నాయటండి. ప్రాణవాయువు ఏది? మొక్క. అందుకే చెట్లు పెంచమంటున్నాయి ప్రభుత్వాలు. చెట్లు పెంచండి, ఇంటికి ఒక చెట్టు నాటండి, చెట్టు ఉంటే మంచి ఆరోగ్యవంతమైన గాలి వస్తుంది. ఏమండి, వృక్షో రక్షిత రక్షిత అంటున్నారు కదా, అంటే వృక్షాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుందని. ముందు దేవుడు, ఈ వృక్షాలను చేసింది దేవుడు, ఆ వృక్షాల ద్వారా నీకు గాలిని ఇస్తుంది దేవుడు, ఈ నేల కోసం వర్షం కురిపిస్తుంది దేవుడు. ఏ రోజైనా ఆయన కష్టాన్ని గురించి మనిషి ఆలోచిస్తున్నాడా? లేదో. స్వార్థం, అంతా నాకే కావాలి, అంతా నాదే. చివరికి ఎలాంటి స్థితికి వెళ్ళిపోయాడంటే అసలు దేవుడే లేడు.